శ్రీకాకుళం జిల్లా పలాస మున్సిపాలిటీలో గల 24, 31 వార్డులో గల యాదవ కుటుంబ సభ్యులు అంతా కలిసి సామాజిక భవనం సీప్ అండ్ గోస్ట్ను శ్రీకాకుళం జిల్లా చైర్మన్ రాపాక చిన్నారావు గారితో శంకుస్థాపన చేయడం జరిగింది. యాదవ కుల పెద్దలు మాట్లాడుతూ మనం ఇంకా వెనుకబడే ఉన్నామని, సమాజ చైతన్యం కోసం మనమంతా ఐక్యమై పార్టీలకు అతీతంగా సామాజిక భవన నిర్మాణం అతి తక్కువ టైంలోనే పూర్తి చేసి 2024లోనే ప్రారంభం చేసుకోవాలని మాట్లాడారు. కొంతమంది పెద్దలు కూడా భవన నిర్మాణం కోసం విరాళాలు కూడా ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాపాక చిన్నారావు, ధర్మాన వెంకటరమణ, బద్రిగోపాల్, కాళ్ల తిరుమల, రంది పాపారావు, బుడ్డ కిషోర్, బుడ్డ ప్రసాద్, సింహాచలం, ఎంఎస్ యాదవ్, దడియాల నరసింహులు, తలగాన గంగయ్య, పిల్లల శివ, నమ్మి అప్పలరాజు, యాదవ యువత మరియు కుల పెద్దలు పాల్గొన్నారు. యాదవ సామాజిక భవనం కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇచ్చిన రాష్ట్ర మంత్రి సీదిరి అప్పలరాజు.
శంకుస్థాపన సందర్భంగా ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈనాటి కార్యక్రమం 2009 నుండి ఇది మా జాగా అనుకోవడమే తప్పితే దీనికి ఎటువంటి ప్రాపర్గా ఇది పలాస యాదవ్ కమ్యూనిటీకి సంబంధించిన ప్లేస్గా జరగలేదు. డాక్టర్ సీదిరి అప్పలరాజు గారి ఆధ్వర్యంలో గత 6 నెలలుగా దీని మీద ఆయన ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఈ సైటు ఆయన పలాస యాదవ్ కమ్యూనిటీకి కేటాయించడం జరిగింది. ఆయనకి ఈ సందర్భంగా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సార్, మీతో మేము ఉంటాం. మా సహాయ సహకారాలు ఎప్పుడు మీకు ఉంటాయి. మీరు మాకు గుర్తించి ఈ యాదవ కమ్యూనిటీ భవనంకి ఈ ప్లేస్ మీరు ఇప్పించినందుకు మీకు మా యాదవ కమ్యూనిటీ తరఫున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. అలానే అతి తక్కువ సమయంలో మేము ఇది భవనంగా కూడా మలిచి మీ అందరి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ భవనంగా మలిచి ఓపెనింగ్ మీ ఆధ్వర్యంలో జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
ఓకే, అందరికీ నమస్కారం. గట్టిగా. ఈరోజు మన యాదవ కుల భవన శంకుస్థాపన ప్రారంభానికి ఇచ్చేసిన మన యాదవ పెద్దలందరికీ నా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఈరోజు ఇంత మంచి కార్యక్రమము 2009 నుంచి ట్రబుల్ చేస్తూ ఏదో ఒక ఆటంకం పరుస్తూనే, ఎవరెవరో ఏదో ఒక ఆటంకం పరుస్తూనే వచ్చారు. ఈరోజు మన మినిస్టర్ డాక్టర్ అప్పలరాజు గారు సహాయ సహకారాలతో, ఆయన ప్రోద్బలంతో ఈరోజు ఈ స్థలాన్ని యాదవ కులంకి అంకితం చేయడం జరిగింది. కాబట్టి సార్, మీకు ఎప్పుడు మేము రుణపడి ఉంటాము. మా
నమస్కారాలు.
ఈ స్థలం యాదవ సంఘం తరపు స్థలం కోసం ఎంతో పెద్ద పెద్దలు పోరాటాడారు. అది సక్సెస్ అయింది అవ్వలేకపోయింది. ఈరోజు పలాస నియోజకవర్గంలో ఈ స్థలం కావాలని కొందరు పెద్దలు ఎంతో కృషి చేసి ఈ స్థలాన్ని మళ్ళీ మన మంత్రి గారి తరఫున ఇది సాధించడం జరిగింది. వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే ఈ
అందరికీ నమస్కారం. నా పేరు బొమ్మల తాతయ్య. పురుషోత్తపురం కాపురస్తుడు యాదవ కులంలో నేను పుట్టినందుకు చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే మా మున్సిపాలిటీ పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలో యాదవ కులం అనేది చాలా ఎక్కువ స్థాయిలో మేము ఇక్కడ ఉన్నప్పటికీ మాకంటూ 3 తరాల నుండి ఇక్కడ యాదవ కుల భవనము ఏర్పరచుకోలేకపోయాము. కానీ మా పూర్వీకులు, మా పెద్దలందరం కూడా కలిపి 2009లో మేము ఇక్కడ ఈ స్థలం కొని కొన్ని అనివార్య కార్యాల వల్ల అది మేము ఈ రోజు వరకు కూడా భవనం కట్టుకోలేకపోయాము.
మరి నేను 1,00,000 రూపాయలు ప్రకటించాను. దానికి ఈవేళ ఒక 50,000 రూపాయలు మన వాళ్ళకి అందజేస్తాను. మరి నా చేత ఇంత పెద్ద కార్యక్రమం నేను ఊహించింది, నా చేతే మరి మంత్రి గారు వస్తారు, శంకుస్థాపన చేస్తారంటే ఆయనకి మరి సాధ్యపడలేదు. మరి నా చేత ఇంత పెద్ద కార్యక్రమం చేసినందుకు మా యాదవ కులంకి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ పూర్తిగా మా వాళ్ళందరినీ కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మా వాళ్ళందరూ కూడా ఆయురారోగ్యాలు ఇచ్చి ఐశ్వర్యాలు కలిగించి మా వాళ్ళకి మంచి బుద్ధి కలిగించి మా వాళ్ళకి మంచి జ్ఞానవంతులు చేయవలసిందిగా కృష్ణ పరమాత్ముడిని వేడుకుంటూ నమస్కారం తెలియజేస్తూ
రోజు ఈ శుభదినాన యాదవ కుల సంఘ సామాజిక భవనం అనేది శంకుస్థాపన చేయడం అనేది చాలా గొప్పదని ఈరోజు నేను చాలా గర్వపడుతున్నాను. అయితే ఈ సామాజిక భవన నిర్మాణానికి యాదవ కుల పెద్దలు, ప్రజాప్రతినిధులు, కుటుంబ సభ్యులు అందరూ కూడాను సహకరించాలని, దీనిలో భాగంగా నా వంతుగా 30,000 రూపాయలు విరాళంగా ఈరోజు నేను ప్రకటించడం జరిగింది.